ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ చాలా పరిణామాలు వేగంగా జరుగుతున్నాయి, వ్యాఖ్యానాలు వెలువడుతున్నాయి, పొత్తులు ఎత్తులు కూడా చాలా జోరుగా సాగుతున్నాయి. వీటన్నింటినీ కాకపోయినా ఒకటి రెండు చెప్పుకొని మిగిలిన రేపటికి వాయిదా వేద్దాం. అందులో అతి ముఖ్యమైనది సాయంత్రం అయిన తర్వాత ఒక విధంగా ఏడు ఎనిమిది తర్వాత మొదలైంది. బీజేపీ నుంచి జనసేన తెలుగుదేశం కూటమికి అనుకూల సంకేతాలు అందాయి అని. ఈ విషయంలో ఎవరికి పెద్ద సందేహం ఏం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తుకు తలుపులు తెరిచే ఉన్నాడని, చాలా విపరీతమైన ప్ర ప్రయత్నాలు చేస్తున్నాడని చాలాసార్లు చెప్పుకున్నటువంటి విషయమే. ఎప్పుడు కూడా వాళ్ళ విషయంలో క్లోజ్ చేస్తున్నట్టుగా మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు. రాష్ట్ర బీజేపీ నాయకులు పురంధేశ్వరి అధ్యక్షురాలతో సహా మా అధిష్టానం నిర్ణయిస్తుంది అనే ఒకటే మంత్రం వాళ్ళు వినిపిస్తూ వచ్చారు. వీటన్నిటి యొక్క సారాంశం ఏంటి, ఎందుకు ఎప్పుడు ఖండించలేదు, కనీసం తోచిపుచ్చలేదు అంటే బీజేపీకి జనసేనతో ఉంది, తెలుగుదేశం సంగతి మా అధిష్టానం నిర్ణయిస్తుంది అంటే అధిష్టానం దగ్గర ఆ కోర్టులో బంతి ఉంది, వాళ్ళు పరిశీలిస్తున్నారు అనే మాట వాళ్ళు పరోక్షంగా చెప్తూ వచ్చారు. స్పష్టంగా ఎందుకు చెప్పలేదు అంటే బీజేపీ యొక్క నేషనల్ కంపల్షన్స్, జాతీయ అవసరాల దృష్ట్యా ఎప్పుడు దాన్ని బయటపెట్టాలి, ఎంతవరకు చెప్పాలి అన్న విషయాన్ని వాళ్ళు అలా దాగుడు మూతలు ఆడుతూ వచ్చారు. అదే సమయంలో ఇది వైఎస్ఆర్ పార్టీకి లేదా ముఖ్యమంత్రి జగన్కు ఒక తీవ్రమైన ఆశాభంగం, ఆశనిపాతం అని భావిస్తే దీని మీద కూడా రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒక విధంగా విడిగా వెళ్తే చాలా మంచిది అనే అభిప్రాయం ఉన్న రెండో పద్ధతిలో చూసినప్పుడు ఆ కుటుంబంలో బీజేపీ చేరితేనే చాలా మంచిది, అప్పుడు మైనారిటీ ఓట్లన్నీ కూడా మాకే వస్తాయి అనేటటువంటి ఒక రెండో వైపున అంటే బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అని కీడులో మేల్లాగా కూడా అధికార పార్టీ ఆలోచిస్తున్నట్టుగా చెప్తారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చిన అంశం అదే కదా, బీఆర్ఎస్ బీజేపీ కొంచెం దగ్గరగా ఉంటూ ఉంది అన్న అభిప్రాయం కలిగిన తర్వాత మైనార్టీలు పూర్తిగా సాలిడ్గా కాంగ్రెస్ వైపు మారలేదు. అదే మీరు హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తే అక్కడ వాళ్ళు బీఆర్ఎస్ వైపు మారు వెళ్ళిపోయారు. కాబట్టి బీజేపీ అనేది తెలంగాణలో అంత ప్రభావశీలంగా ఆంధ్రప్రదేశ్లో ఉండకపోయినప్పటికీ జాతీయమైనటువంటి నేపథ్యంలో చూసినప్పుడు దాని పట్ల మైనార్టీలు మాత్రమే కాదు, దళితులు, వెనకబడిన తరగతుల వాళ్ళలో కూడా కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. ఇవన్నీ ఏమీ లేవని చెప్పొచ్చు, లేకపోతే అయోధ్య అయిన తర్వాత ఇంకా అంతా మారిపోయిందని చెప్పొచ్చు. దాని మీద నేను చాలాసార్లు మాట్లాడాను. కొంతమంది ఏంటంటే ఏదో బీజేపీ మీద వ్యతిరేకతతో చెప్పానంటే అని వాళ్ళు వెంటనే కామెంట్స్ పెడుతుంటారు. అది అది కాదు, వాస్తవం, వాళ్ళు కూడా గుర్తిస్తారు అది. అందుకోసమే బంబాట్ చేస్తున్నారు. ఈరోజు కూడా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి లోక్సభ ప్రసంగంలో చాలా చెప్పారు, వాటిని మళ్ళీ మనం చెప్పుకోవచ్చు.
కానీ బీజేపీ ఆంధ్రప్రదేశ్ శాఖ మటుకు బలంగా పొత్తు కోరుకుంటుంది. అందులో పెద్ద భాగం అందరు కాకపోయినా ఎవరైతే వనరులు పలుకుబడి కలిగిన వాళ్ళు, మోతుబర్లు, తెలుగుదేశం నుంచి వచ్చి చేరిన వాళ్ళు, సామాజిక తరగతులు, పై తరగతులు, వీళ్ళందరూ కూడా పొత్తు ఉంటే మంచిదే. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉండటం అన్నది కూడా ముఖ్యమైన అంశం. ఎన్డీఏలోకి చంద్రబాబును కూడా తెచ్చుకుంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికి బలమైన అభ్యర్థులు లేరు, బలమైన పార్టీ లేవు. మొన్న నితీష్ కుమార్ తిరిగి వచ్చిన తర్వాత తప్ప అంతకుముందున్న బలమైన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నితీష్ కుమార్ వచ్చినప్పటికీ ఎప్పుడు ఏం చేస్తాడు అనేది కూడా అనేక పిల్లి మొగ్గలు వేశారు. చంద్రబాబు కూడా యూటర్న్లు వేసిన మాట నిజమే, కానీ పవన్ కళ్యాణ్ ఏమో సాలిడ్గా వాళ్ళతో ఉన్నారు. ఓట్లు చీలడకుండా ఉండటానికి చేయాలి నేను మాట్లాడుతున్నానంటే నా ఉద్దేశంలో పవన్ కళ్యాణ్కి ఈ విషయం ముందు నుంచి వాళ్ళు చెప్పి ఉండవచ్చు, సంకేతాలనే ఇచ్చి ఉండవచ్చు. కానీ నువ్వు నీ దారికి నువ్వు వెళ్ళు, తగిన సమయంలో చూస్తామని. చంద్రబాబు కూడా ఏదో ఒక విధమైన సంకేతాలు లేకపోతే సంజ్ఞలో చేసి ఉండాలి. మరి అంతకుముందు లోకేష్ను అమిత్ షా కలుసుకోవడం చిన్న విషయం ఏం కాదు, కానీ బయటపడలేదు. అప్పుడు ఎందుకు బయటపడలేదు అంటే they kept the all options open, ఆ ఆప్షన్స్ అన్నీ అడ్డు పెట్టుకున్నారు. The cards close to chest అని నిగూఢంగా వ్యవహరించారు. ఇది బహుశా ఇతరులను కాస్త పక్కదోవ పట్టించడానికి కావచ్చు, తమ ఆలోచనలు కప్పిపుచ్చుకోవడానికి కావచ్చు, మూడోది బార్గెనింగ్, బేరసారాల్లో తమ బలం పెంచుకోవడానికి, ఒత్తిడి పెంచడానికి కావచ్చు. ఒక పది అసెంబ్లీ స్థానాలు అంటే పది ఇస్తారని కాదు, బీజేపీ కోసం అడ్డు పెట్టడం అన్నది మనం చెప్పుకున్న విషయమే. అలాగే పురంధేశ్వరిని మరొకరిని లోక్సభకు తప్పకుండా పంపించటం, ఆమె అయితే ప్రభుత్వం మళ్ళీ వస్తే మంత్రి అవుతారని పూర్తిగా నమ్ముతున్నారు, ఆమె పార్టీ, ఆమె అనుచర వర్గం కూడా నమ్ముతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వార్తలు వస్తున్నాయి. మరి తెలుగుదేశాన్ని, జనసేనను అనుకూల వార్తలు బలంగా ఇచ్చే ఛానల్స్, మీడియా సంస్థలన్నీ దీన్ని బాగా ఫోకస్ చేస్తున్నాయి అంటే వాళ్ళకి ఆ మేరకు ఏదైనా ఉప్పందిందేమో మనం చూడాలి. పైగా ఇప్పుడు ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన కూర్చొని కొంతవరకు అవగాహనకు వచ్చాయనుకున్నారో అప్పుడు బీజేపీ కూడా హుషారు అయి ఉండవచ్చు. ఇప్పటికి కూడా మనం పూర్తి ప్రకటన వచ్చే వరకు చూడాలి. కానీ బీజేపీకి కూడా పెద్దగా ఆప్షన్స్ లేవనేది నిజం. వాళ్ళ ఓటింగ్ తక్కువ, సీట్లు లేవు, వరుసగా సీట్లు లేకపోతే మనం ఏమవుతాము అనే ఒక ఆందోళన కూడా ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ మార్గనిర్దేశకు సంబంధించినంత వరకు దేశమంతటా కూడా విస్తరించటం అన్నది వాళ్ళ కీలకమైన అంశం. అధికారంలోకి రావటం, సీట్లు ఉండటం, ఉండకపోవటం కాదు. ఆ విధంగా చూసినప్పుడు ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి అని కూడా వాళ్ళు భావించుండవచ్చు. గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పట్టు, వీళ్ళకు కూడా గతంలో సీట్లు వచ్చిన నేపథ్యం కూడా దీని మీద పని చేస్తుండవచ్చు.
ఇప్పటికి కూడా దీన్ని ఒక డెబ్భై ఎనభై శాతం వరకు దీన్ని నిజం జరగవచ్చు అని భావించవచ్చు. మిగిలిన ఇరవై శాతము పాతిక శాతము ప్రాక్టికల్గా ఇది ఎలా జరుగుతుంది, ఆ సమయంలో వచ్చేటటువంటి ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది మనం చూడాలి. కానీ ఈ ముగ్గురికి కూడా మూడు రకాలుగా చాలా అవసరంగా ఉన్నటువంటి పరిస్థితి. బీజేపీకి సంబంధించినంత వరకు చూస్తే రెండు వేల పద్నాలుగు పునరావృతం కావటం అంటున్నారు. అప్పుడు ముగ్గురు ఉన్నారు కానీ జనసేన అప్పుడు సీట్లు తీసుకోలేదు, అదొక తేడా. రెండవది, వీళ్ళతో పొత్తు పెట్టుకున్నప్పటికీ వైసీపీతో కూడా వాళ్ళు అనుకూలంగానే ఉంటూ వచ్చారు, ఓట్లు కూడా వేయించుకున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీతో దగ్గరగా ఉన్నప్పటికీ తెలుగుదేశం మద్దతు కూడా తీసుకోగలిగారు, పొందగలిగారు. కాబట్టి బీజేపీకి సంబంధించి ఈ ఏర్పాటు వల్ల తలకిందులు అయ్యేదేమీ ఉండదు. ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ అప్పటికి అనుకూలంగా మార్చుకుంటారు. ఈ మూడు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంకా సమస్య ఉండదు. ఈ సమయంలో కూడా బీజేపీ లేకుండా వాళ్ళు ఏదో తమతో వస్తారు అని ఆశపడినటువంటి కాంగ్రెస్ లేదా వైఎస్ షర్మిల వ్యాఖ్యానాలు గుర్తు చేసుకుంటే కొంచెం అవాస్తవికంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మూడవది, కొన్ని ఒక వామపక్షం తెలుగుదేశం పార్టీ అటు వెళ్లకుండా ఇటు వస్తుందేమో అని భావించటం కూడా. ఈ వార్తను సెలబ్రేట్ చేసుకుంటున్న తీరు చూస్తే ఇంకా అంత దగ్గరగా బీజేపీ కోసం పాకులాడే వాళ్ళతో ఒకవేళ తప్పి జారి కుదిరి కుదరక ఏదైనా చివరి క్షణంలో అయినా వాళ్ళ చూపు అంతా, వాళ్ళ దృష్టి అంతా, వాళ్ళ ఆలోచన అంతా అటు ఉన్నప్పుడు ఇంకా వాళ్ళేదో లౌకిక శిబిరంలోకి ఉండి బీజేపీని వ్యతిరేకించటం, పొత్తు కుదుర్చుకోకపోయినా బలపరుస్తామని చెప్తున్నారు. కాబట్టి బీజేపీ దీన్ని ఉపయోగించుకుందాం అని భావిస్తే ఆశ్చర్యపోవాల్సింది లేదు. రెండో, దక్షిణ భారతదేశంలో వాళ్ళకు పెద్దగా పట్టు లేదు అన్న వాస్తవాన్ని కూడా గుర్తు చేసుకుంటే తప్పకుండా ఇది ఈ వార్తలు అంత అసత్యాలు కాకపోవచ్చు. వీటికి ఆధారం ఇప్పుడిప్పుడే లీక్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు అనేది అర్థమవుతుంది. సీనియర్ నాయకులు కొంతమంది నాకు చెప్పారని కూడా నేను మీతో చెప్పాను గతంలో. చివరి నిమిషంలో నిర్ణయిస్తారు, ఈ రెండిట్లో ఏది మెరుగు అన్న నిర్ణయం తీసుకుంటారని. కాకపోతే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, దీంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా రెండో వాళ్ళని కూడా తమ గ్రిప్పులో పెట్టుకోవడానికే బీజేపీ ప్రయత్నిస్తుంది. ప్రయత్నించడం కాదు, చేస్తుంది. కానీ బీజేపీతో కలవటం వల్ల ఓట్లు సర్దుబాట్లు కలిసి వచ్చినప్పటికీ సోషల్గా చూసినప్పుడు మతపరమైనటువంటి అలాగే వాళ్ళ యొక్క సనాతన ధర్మం ఇటువంటి వాటి రీత్యా దూరమయ్యే వర్గాలు కూడా చాలా ఉంటాయన్నది గుర్తుపెట్టుకోవాలి.
ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విశాఖ ఉక్కు, పోలవరం ఇలాంటి చాలా సమస్యల కారణంగా బీజేపీ తీవ్ర అసంతృప్తిని మూటగట్టుకుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు యూటర్న్ కూడా గతం కంటే ఇప్పుడు చాలా ముందుకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అన్ని తిట్లు తిట్టి అంత దే ఆయన నిన్న ఈరోజు కూడా మొదటిసారి చంద్రబాబు ఆ సభలో, ఈరోజు సభలో మాట్లాడారు. నేను రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా కోసం మాట్లాడానే తప్ప నాకెప్పుడు బీజేపీతో ఏమి సమస్య లేదని మరొకసారి ఆయన ఈరోజే స్పష్టం చేయడం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇదంతా ఒక సీక్వెన్స్గానే నడిచింది. బహుశా వాళ్ళ దగ్గర అవుతున్నారని మనం భావించవచ్చు.